जो यहाँ चित्तूर में हमारा जो मंत्रालय सोशल जस्टिस एंड एम्पावरमेंट है, इसके अंतर्गत दिव्यांग सशक्तिकरण डिपार्टमेंट है। इसके अंतर्गत मतलब आज एक यहाँ चित्तूर मेडिकल कैंप रखा था। यहाँ जो दिव्यांग लोग है, दिव्यांग जनों के लिए साइकिल बांटने का प्रोग्राम हमारी एलिमको होती है, उनके द्वारा मतलब अनेक लोगों को मतलब साइकिल बांटा और मतलब माननीय नरेंद्र मोदी जी के नेतृत्व में सबका साथ सबका विकास, दिव्यांगजन का विकास होना चाहिए। इसीलिए मतलब दिव्यांगजनों के लिए में भारत सरकार हमने शुरू की है। ईडी कैंप के माध्यम से कम से कम अभी तक थर्टी नाइन फोर्टी लाख लोगों में साइकिल बांटा और दिव्यांगजन की जो संख्या देश में दो करोड़ सिक्सटी एट लाख है ग्यारह की जनगणना के मुताबिक। मतलब सभी दिव्यांगजनों को स्वतंत्र बनाने के लिए मतलब हमारा मंत्रालय प्रयत्न करता है। और आज चित्तूर में हमें आने का मौका मिला। चंद्रबाबू नायडू जी के नेतृत्व में आज सरकार आई है, मुख्यमंत्री के माध्यम से माननीय चंद्रबाबू नायडू अच्छा काम कर रहे हैं और माननीय नरेंद्र मोदी जी का पूरा सपोर्ट उनको है। मतलब यहाँ अमरावती को डेवलप करने के लिए मैक्सिमम मदद करने की भूमिका माननीय केंद्र सरकार की है। और अमरावती जो हमारा आंध्र प्रदेश का कैपिटल है, तो और भी ज्यादा सुंदर बनाने के लिए हमारी केंद्र सरकार माननीय मोदी सरकार प्रयास करेगी और माननीय चंद्रबाबू नायडू के नेतृत्व में मतलब सभी वर्गों को न्याय देने के लिए कर रहे हैं और भारत सरकार पूरा।
వారి కోసం ఈరోజు ప్రభుత్వాలే కాక ప్రభుత్వాలతో కలిసి కొన్ని స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి. దానిలో మొట్టమొదటి అలింకో అనే సంస్థ ప్రతి ఒక్క జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఈరోజు ఇక్కడ విచ్చేసిన చాలామంది కుటుంబాల్లో మేము కూడా మీ కుటుంబంలో ఒకరమని చెప్పి ఎవరైతే పిల్లలకు అలాగే పెద్దవాళ్ళకి కొన్ని పనిముట్లు ఏమైతే ఉన్నాయో అవి ఫ్రీగా అందిస్తుందంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఇంకా ఈ సమాజంలో ఎవరిపైన వివక్ష లేదు, మేము కూడా మీకోసం పనిచేస్తామని ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు వస్తున్నాయి. మరొక్కసారి అలింకో యాజమాన్యానికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మనందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఇలాగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్, మెంటల్గా బెడ్ బెడ్ అని ఉంటారో వాళ్ళ కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి పెన్షన్ వస్తూ ఉంది. ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు రూపాయలు అందుతూ ఉందంటే ఈ ఘనకీర్తి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని గర్వంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మన ప్రభుత్వం ద్వారా కూడా ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇలాంటి కార్యక్రమాల్లో ఎవరైతే బుద్ధిహీనతలు ఉంటారో అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్లకు ట్రైసైకిళ్ళు, స్కూటర్లు, అలాగే వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రభుత్వం ద్వారా చాలా కార్యక్రమాలు చేపడుతున్నాయి. మన వేదిక పైన ఉన్న అధికారులకు కూడా ఒకటే పిలుపునిస్తున్నాం, సమాజంలో ఇలాంటి వారిపై ఏ విధమైన వివక్ష చూపకుండా రాబోయే కాలంలో కూడా ఇలాంటి కుటుంబాలకు మన ప్రభుత్వం ద్వారా ఇలాంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా సేవ చేస్తే ఆ భగవంతుని కృప మన మీద ఉంటుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో దూరం నుంచి ఒక గంట ప్రోగ్రాం అయినా ఇక్కడికి విచ్చేసిన గౌరవ యూనియన్ మినిస్టర్ గారికి మన రాష్ట్రం తరపున అలాగే మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై.
ఈరోజు మన చిత్తూరు నియోజకవర్గానికి అత్యంత ప్రాధాన్యతమైన దినం. ఎందుకంటే వికలాంగులకి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి హ్యాండిక్యాప్ ట్రై సైకిల్స్ అరవై ఎనిమిది and hearing three eighty three, wheel chairs one nought three, touch phones one ten, walking sticks one sixty two, blind walking sticks seventy four, మొత్తం నైన్ సెవెంటీ, ముప్పై ఎనిమిది కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలకు సంబంధించిన వీటన్నిటినీ మన కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు మరియు ఎంపీ చేతుల మీదుగా మీ అందరూ కొద్దిసేపులో పొ- పొందబోతున్నారు. కావున వీరందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.